హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో అక్షయ తృతీయ తిథిని ఒక పండగలా జరుపుకుంటారు. ఈ రోజు కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఈ రోజున కొన్ని పనులు చేయడం వల్ల మన అదృష్టం రెట్టింపు అవుతుంది అని పండితులు చెబుతారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథిన అక్షయ తృతీయను జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంపదలకు అధినాయకుడు అయిన కుబేరుడిని పూజిస్తారు. అక్షయ తృతీయ రోజున ఎలాంటి వస్తువులను సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అక్షయ తృతీయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం అక్షయ తృతీయ తిథి 10 మే 2024న ఉదయం 4:17 ప్రారంభమై 11 మే 2024న తెల్లవారుజామున 2:50 ముగుస్తుంది. అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి పూజ చెయ్యాలి. లక్ష్మీదేవికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజున తెలుపు రంగు దుస్తులు వేసుకొని పూజ చెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మీ జీవితంలోని అన్ని రకాల సంక్షోభాల నుండి విముక్తి చెందుతారు. అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం కొంటారు. ఈ రోజున ఎంతో కొంత బంగారం కొంటే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున బంగారం కొనడం వల్ల మీ ఆస్తులన్నీ రెట్టింపు అవుతాయి. ఎందుకంటే ఈ అక్షయ తృతీయకు అంతటి శక్తి ఉంటుంది. అందుకని అక్షయ తృతీయ రోజున అందరూ బంగారం కొంటారు. ఆ రోజున బంగారం కొనలేని వారు ఇంటికి కొన్ని వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే బంగారం కొన్నంత పుణ్యఫలం లభిస్తుందని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవికి శ్రీఫలం, కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని పూజించే ముందు కలశాన్ని ఏర్పాటు చేసి పూజ చెయ్యాలి. తరువాత కలసంలో ఉంచిన కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో మూటకట్టి బీరువాలో ఉంచండి. ఇలా ఉంచితే బీరువాలో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే పూజ సమయంలో లక్ష్మీదేవి పాదాల దగ్గర తామర పువ్వు, తామర గింజలను ఉంచండి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి తమలపాకు అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజున పూజ చేసి లక్ష్మీదేవికి తాంబూలంను సమర్పించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటుంది. అలాగే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఆ రోజున రాళ్ల ఉప్పును కొనుగోలు చేసి మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున స్త్రీ యంత్రాన్ని ఇంటికి తెచ్చి పూజ చెయ్యండి. ఇలా చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే అక్షయ తృతీయ రోజున పసుపును కొనుగోలు చేసి పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీ వివాహ జీవితంలో ఎలాంటి గొడవలు ఉండవు.
అలాగే ఈ రోజున కుంకుమ కొనుగోలు చేస్తే ఆడవాళ్లకు సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. అక్షయ తృతీయ రోజు తులసమ్మ దగ్గర నెయ్యితో దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రోజున శంఖంను కొనుగోలు చేసి పూజ గదిలో ఉంచి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అక్షయ తృతీయ రోజున కొన్న బంగారాన్ని వెంటనే ధరించకూడదు. ముందుగా ఆ రోజు కొన్న బంగారాన్ని దేవుడి పటాల దగ్గర పెట్టి పూజ చెయ్యాలి. ఆ తరువాతే మీరు ధరించాలి. ఇలా చేస్తేనే మీ ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవితో పాటు విష్ణువు, కుబేరులు సంతోషించి మీరు కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు. అలాగే ఇంట్లో ఆనందం, సంతోషం, ఐశ్వర్యం ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.